అందరికీ నమస్తే అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే చూపించబోతున్నాను. ఇది వచ్చేసి మనకి తూర్పు ఫేసింగ్లో ఉన్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. ఇందులో మనకి రెండు ఫ్లాట్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. రెండు కూడా మనకి ఈస్ట్ ఫేసింగ్లోనే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మనకి హాలు అండ్ ఎదురుగా షోకేస్ ఏరియా. అండ్ ఈ యొక్క ఫ్లాట్ అనేది మనకి వితౌట్ వుడ్ వర్క్ అయితే ఇస్తున్నారు. అండ్ స్ట్రైట్గా మనకి డైనింగ్ ఏరియా చూసుకోవచ్చు అండ్ సీలింగ్ అది చూసుకోవచ్చు. అండ్ ఇటువైపుగా అయితే మనకి చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఇచ్చున్నారు. అండ్ రూమ్ అయితే మనకి కొంచెం స్పేషియస్గా ఈ విధంగా అయితే ఉంది. అండ్ సీలింగ్ అది చూసుకోవచ్చు. మనకి ఇందుట్లో టోటల్ SFT 1300 SFT అయితే ఇస్తున్నారండి. అండ్ దీనికి అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చున్నారు. రెండు బెడ్రూమ్స్కి రెండు అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చున్నారు. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో అయితే ఇండియన్ స్టైల్ ఇచ్చున్నారు. అలాగే మాస్టర్ బెడ్రూమ్లో అయితే కనుక వెస్ట్రన్ స్టైల్లో అయితే ఇచ్చున్నారు. ఇక ప్లింత్ ఏరియా చూసుకుంటే కనుక మనకి 975 SFT plinth ఏరియాగా ఇస్తున్నారు. మనకి ఇందుట్లో కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉందండి. లిఫ్ట్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. అండ్ మనకి డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్లో మనకి డైనింగ్ ఏరియా చాలా చోట్ల రాదు ఆ ఫెసిలిటీ, ఎందుకంటే కొంచెం స్పేస్ తక్కువగా ఉంటుంది కాబట్టి. బట్ మనకి ఇది విత్ డైనింగ్ ఏరియా అయితే ఇస్తున్నారు. అండ్ మనకి ఓపెన్ కిచెన్ వైపు కూడా చాలా ఎక్కువ ర్యాక్స్ అయితే ఇచ్చున్నారు. లేడీస్కి చాలా మందికి ఎక్కువ ర్యాక్స్ ఎక్కువ ఉండాలి వాళ్ళకి. సో ఆ విధంగా అయితే మనకి ఇందులో ర్యాక్స్ ఎక్కువ ఇచ్చున్నారు. ఓపెన్ కిచెన్లో కావచ్చు, మాస్టర్ బెడ్రూమ్లో కావచ్చు, చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కావచ్చు. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అనమాట. ఇందులో మనకి విత్ అటాచ్డ్ బాత్రూమ్. ఇందులో ఇందాక చెప్పుకున్నాం కదా, మనకి ఇందులో వెస్ట్రన్ స్టైల్ అయితే మనకి బాత్రూమ్ ఫెసిలిటీ ఇచ్చున్నారు. ఈ యొక్క ఫ్లాట్కి మనకి అన్డివైడెడ్ షేర్ 40 గజాలు మన పేరు మీద అయితే రిజిస్ట్రేషన్ చేస్తారండి. మనకి రోడ్డు ఫెసిలిటీ వచ్చేసి 33 అడుగుల రోడ్డు అవైలబుల్ ఉంది. ప్లింత్ ఏరియా 975 SFT ఇస్తున్నారు. కొంచెం ఎక్కువనే చెప్పుకోవచ్చు డబుల్ బెడ్రూమ్ పరంగా అయితే. అండ్ ఇందులో మనకి ఫస్ట్ ఫ్లోరు, థర్డ్ ఫ్లోర్ రెండు ఫ్లోర్లో అయితే మనకి అవైలబుల్ ఉంది. లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీనగర్ ఏరియాలో అయితే మనకి ఇస్తున్నారు. ఇది వచ్చేసి మనకి ఎంట్రన్స్లో మనకి వాష్ ఏరియా అండి. అండ్ కిచెన్ నుంచి ఒక గుమ్మం, అటు మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఒక గుమ్మం, రెండు గుమ్మాలు ఇచ్చున్నారు. సో ఇవ్వండి ఈ యొక్క హౌస్ డీటెయిల్స్. ఎవరికైనా నచ్చితే కనుక స్క్రీన్ మీద నెంబర్కి కాల్ చేయండి.